మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు రఘునాథ్ వెర్రబెల్లి నిన్న మాట్లాడుతూ మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ ప్రేమసాగర్ రావు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు కాంగ్రెస్ పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రభుత్వము ఏర్పడ్డ తర్వాత మేము ఏమనుకున్నామంటే గత ప్రభుత్వం పది సంవత్సరాలు వారి అభివృద్ధిని చూసిండ్రు వీళ్ళు తర్వాత ప్రజలు తిరస్కరించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిండ్రు కనీసానికి మాకు ఒక నాలుగైదు సంవత్సరాలు సమయం ఇస్తారని చెప్పి మేము అనుకున్నాం కానీ ఆయనకు రెండు నెలలు కూడా ఓపిక లేకుండా అయిపోయాను ప్రేమసాగర్ రావు గెలిచిన తర్వాత రెండు నెలలకే ప్రెస్ మీట్ పెట్టి మంచి వాళ్ళకు నిధులు తీసుకురావాలని చెప్పి ఆ మధ్యలో ఒకసారి మాట్లాడడం జరిగింది అంటే ఒక నియోజకవర్గము పది సంవత్సరాలు దోపిడికి టీఆర్ఎస్ ప్రభుత్వం దోపిడికి గురయ్యి అప్పుల పాలైతే ఆ అప్పులు ఎన్ని ఉన్నాయి ఎన్ని లక్షల ఏడు లక్షల కోట్ల అప్పు అయితే అసలు ఏ జీతాలకు కూడా ఇచ్చే పరిస్థితి లేనప్పుడు ప్రభుత్వం సర్దుకొని ఏ రకంగా ఫండ్ రిలీజ్ చేయాలి ఎక్కడికెళ్ళి నిధులు తెచ్చుకోవాలి అని ప్రయత్నం చేస్తూ ఈ సమయమే దాదాపు ఆరు నుంచి ఒక పది నెలలు పడుతుంది కొత్త సంవత్సరానికి కానీ రఘునాథ్కు ఓపిక లేకుండా రెండు నెలలకు ఒక ప్రెస్ మీట్ పెట్టి నిన్న ప్రెస్ మీట్ పెట్టి అయితే అసలు ఇప్పటి వరకు ప్రేమసాగర్ గారు ఒక పది సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నాడు ఏం సాధించడం రకంగా మాట్లాడుతుంది కేవలం ప్రభుత్వం ఏర్పడి పది నెలలు మాత్రమే అవుతుంది పది నెలల్లో కూడా ప్రేమ్సాగర్ రావు గారు గెలిచిన ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఈ నియోజకవర్గ భవిష్యత్ కోసం ఇక్కడ నిరుద్యోగులకు ఉపాధి అవకాశాల కోసం ఉద్యోగాల కోసం ఈ ప్రాంత మౌలిక వసతుల కోసం ఈ ప్రాంత పేదరికాన్ని పాల్దవడం కోసం నిరంతరం కృషి చేస్తున్నారు ఏ ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోలేదు ప్రేమ్సాగర్ రావు గారు ఈ మంచిర్యాల అభివృద్ధికి నోచుకోలేదు దివాకర్ రావు ఇరవై సంవత్సరాల ఎమ్మెల్యేగా ఉండి కేవలము ఆయన ధనార్జన ధ్యేయంగా పరిపాలన చేసిన తప్పితే ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరగలేదు అని చెప్పి నిరంతరము మా కార్యకర్తలతోటి ప్రజలతోటి మేధావులతోటి చర్చలు చేస్తూ ఇక్కడ ఐటీ పార్క్ తీసుకురావాలని చెప్పి రకరకాల అవకాశాలు ఇక్కడికి తీసుకురావాలి ఉపాధి అవకాశాలని అని చెప్పి ప్రతి క్షణం చర్చ చేస్తున్న సందర్భం కానీ ఓపిక లేని రఘునాథ్ విమర్శించండి రఘునాథ్ గారిని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం అయ్యా నువ్వొక ట్రస్ట్ పెట్టినావు అది ఎప్పుడు పెట్టినావు పెద్దలు ప్రేమసాగర్ రావు గారు కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ పెట్టి బడుగు బలహీన వర్గాలకు అనగారిన ప్రజలకు రకరకాల సేవా కార్యక్రమాలు చేసి మంచిర్యాలలో మున్సిపాలిటీ నీటి ఎద్దడి ఏర్పడితే ట్యాంకర్ల ద్వారా నీళ్ళు ఇస్తూ మరి ఆడపడుచులకు పేదవారికి కనీసానికి దసరకు కట్టుకోవడానికి ఒక చీర ఇవ్వాలి అనే చీరలు ఇస్తూ రంజాన్ తోఫా ఇస్తూ రకరకాల కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్లు ఇస్తూ సివియర్ ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఒక బుక్కే ఉన్నది ప్రేమసాగర్ సేవ కార్యక్రమాలు వాటిని చూసి పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు నువ్వొక ట్రస్ట్ అంటూ ఏర్పాటు చేశావు దాంట్లో కొన్ని బ్యాగుల మీద ఫోటోలు ఉంటాయి కొన్ని బ్యాగుల బ్యాగులనే ఫోటోలు ఉండవు అంటే నీ నీ ట్రస్ట్ ద్వారా ఫోటోలు నే ఇచ్చుకుంటూ వేరే అమెరికా నుంచో లేకపోతే మన బీజేపీ ప్రభుత్వము ఏదో ఏర్పాటు చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు వేరే వాళ్ళ ట్రస్ట్ దానికి సంబంధించిన బ్యాగులు తీసుకొచ్చి పంపిణీ చేస్తూ మరి నువ్వు భోజులు కొడుతున్నావు కానీ ఇక్కడ ప్రేమసాగర్ రావు అనే వ్యక్తి తన సొంత డబ్బులతోటి ప్రతి కార్యక్రమం కుటుంబ సభ్యులు పేదలను ఆదుకునే దిశలో ప్రయత్నం చేస్తూ ఉంటే అటు టీఆర్ఎస్ దివాకర్ రావు వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ మూలక ఈసారి పెరగన్నం బంద్ అయింది సేవ కార్యక్రమాలు మూలక పడ్డాయి పిఎంసారావు గెలిచినాక నువ్వు కూడా మొన్న పెరగన్నం కానీ సేవా కార్యక్రమాలు మూలక పెట్టేసినావు అంటే కేవలం మీకు పదవులు ఇంపార్టెంట్ ఎమ్మెల్యే గెలిపిస్తే ప్రజలకు సేవ చేస్తాము లేకపోతే మూసుకొని కూసుంటామనే ఆలోచన తప్పితే మీకు అభివృద్ధి మీద కానీ పేద ప్రజల మీద కానీ ఏమాత్రం సిద్ధశుద్ధి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ఎర్రబెల్లి దయాకర్ ఎర్రబెల్లి రఘునాథ్ గారికి ఒకటి మేము క్వశ్చన్ చేస్తున్నాం మీరు ఏమన్నారా ప్రేయం రావు గారు గోదావరి బ్రిడ్జి కమిషన్ల కోసం కక్కుర్తి పడి టెండర్లను మళ్ళీ కొత్తగా పిలవాలని చెప్పి ఒక ఆరోపణ ఏమైనా సిగ్గు సిగ్గుందా అసలు ప్రేయం రావు ఆ కాంట్రాక్టర్ని ఎక్కడ కలిసిండు ఏమైనా దగ్గర ఆధారాలు ఉన్నాయా పోనీ కమిషన్లు అడిగినట్టు ఏమైనా ఆధార రుజువులు ఉన్నాయా ఉంటే చూపెట్టు తెలివి మాటలు ఎందుకు మాట్లాడతావు ప్రేమ్సాగర్ ఏమన్నారంటే మంచిర్యాల పట్టణం ఇప్పటికే ఇరుకు రోడ్లతోటి ట్రాఫిక్ తోటి నానా ఇబ్బంది పడుతున్నారు ఈ గోదావరి బ్రిడ్జి నేరుగా ఆ ట్రాఫిక్ అంత వచ్చి మంచిర్యాలకు హైవే వెహికల్స్ కింద లారీలు బస్సులు ఈ హైవే లాగా ఇది అవుతే అప్పుడు ఆ ట్రాఫిక్ అంత మంచిర్యాల పట్టణం మీద పడితే కనీసానికి పోవడానికి రావడానికి కూడా పరిస్థితి దారుణంగా ఉంటుంది అని చెప్పి దూరదృష్టితోటి భవిష్యత్ తరాలకు ఈ రోడ్లు విశాలంగా ఉండాలి మంచాల పట్టణకు భవిష్యత్తు మంచిగా ఉండాలనే ఒక సంకల్పంతో వారు ఏం ప్లాన్ చేశారంటే నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ హైవేకు ములికల్ల దగ్గర అటు నుంచి క్రాస్ చేసి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ దగ్గర నుంచి అటు క్రాస్ చేసి అక్కడ నుంచి బైపాస్ ద్వారా ట్రాఫిక్ను మరలిస్తే బాగుంటుందని ఒక దూరదృష్టితోటి అతను ఈ ప్రాజెక్టును ఆపడం జరిగింది తప్ప కమిషన్ల కోసం కాదు కమిషన్లు తీసుకునే పరిస్థితిలో ప్రేమ్సాగర్ రావు గారు లేరు అని చెప్పి సందర్భం చేస్తున్నాను ఆయనే ఇక్కడ నుంచి హైదరాబాద్ పోయి ప్రేమసాగర్ రావు గారు కష్టపడి వ్యాపార పరంగా కోట్ల డబ్బులు సంపాదించుకొని నేను పుట్టి పెరిగిన గడ్డకు సేవ చేయాలి నేను బ్రతకడం ముఖ్యం కాదు నా సుఖం ముఖ్యం కాదు నేను నేను పుట్టి పెరిగిన ప్రాంతంలో ఉన్న గరీబ్ వాళ్ళకు నేను సేవ చేయాలి నేను చనిపోయినా నా పేరు చిరస్థాయిగా మిగులాలని చెప్పి ప్రేమసాగర్ గారు సురేఖ మేడం గారు వారు ఈరోజు కొక్కిరాల చారిటేబుల్ ట్రస్ట్ అంటూ పెట్టి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న గొప్ప నాయకుడు ఆ సేవా కార్యక్రమాలు చూసిన తర్వాతనే మంచిర్యాల ప్రజలు మొన్న కేవలం నాలుగు వేల ఐదు వందల ఓటతోటి ఓడిపోవడం జరిగింది అది కూడా ఆ ఓటమికి కారణం ఎవరు తెలుసా పరోక్షంగా నీ దరిద్రం నువ్వే నీకు పట్టుబని నాలుగు వేల ఐదు వందల ఓట్లు రాలేదు నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసినావు సిగ్గుండాలే నువ్వు ఆ రోజుకి ఒక పదిహేను వేల ఇరవై తీసుకుంటే ఆ రోజు సేమ్ తగరవారు ఎమ్మెల్యే నీకు చేతగాక నువ్వు పోటీ చేసినావు ఆ మల్లారెడ్డిని మన ఈర్ష్యతోటి నేను అడుగుతున్నాను ఆ రోజు నాలుగు వేల ఐదు వందల ఓట్లు వస్తే మొన్నటి మన జరిగిన ఎన్నికలల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం మీద వ్యతిరేకతోటి రావు నాలుగు సార్ల గెలిచిండు ఈ అసమర్థుడు ఈ నియోజకవర్గానికి ఏం చేయడని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు కూడా నీకు సపోర్ట్ చేస్తే నువ్వు డబ్బులు విచ్చలవిడిగా పంచితే అది మొన్న డిపాయిట్ దక్కింది పోయినసారి డిపాయిట్ ఏంది మొన్న డిపాయిట్ దక్కింది కానీ నువ్వు ఇదే అక్కస్తోటి మా నాయకుని విమర్శిస్తూ పోతే ఈ మంచిర్యాల నియోజకవర్గ ప్రజలు మేధావి వర్గం ఇక్కడ కార్మికులు కర్షకులు విద్యావంతులు చాలామంది ఉన్నారు ఆలోచిస్తున్నారు ఎవడు అవకాశవాది ఎవడు ప్రజల కోసం ఆలోచిస్తున్నారు అని చెప్పి ప్రతిదీ క్షుణ్ణంగా గ్రహిస్తున్నారు నీకు నెక్స్ట్ టైము ఇప్పుడు వచ్చిన మొన్న వచ్చిన ఓట్లు కూడా రావని చెప్పి నేను చాలా చేస్తున్నాను ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు ప్రేమ్సాగర్ రావు గారు ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తారు కని విని ఎరగని రీతిలో భవిష్యత్తులో ఏ ఎమ్మెల్యే చేయని ఫండ్స్ తీసుకొస్తాడు ఈ ప్రాంతంలో అభివృద్ధి అంటే ఇలా ఉంటుందని చెప్పి చూపెట్టి అభివృద్ధికి నిదర్శనంగా నిలబడతా అని చెప్పి ఈ సందర్భంగా మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఇంకో మాట అన్నావు నువ్వు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అది చేసింది అసలు మీకు సిగ్గుందా ఈరోజు ఈ దేశంలో జాతీయ ప్రాజెక్టులు అంటూ ఏమన్నా ఉన్నాయంటే అవి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టినాయే నాగార్జునసాగర్ కావచ్చు శ్రీశైలం కావచ్చు కడేం కావచ్చు ఇలా చెప్పుకుంట పోతే కొన్ని బందల ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినాయి ఈరోజు ఈ దేశంలో పబ్లిక్ రంగ సంస్థలు ఏమన్నా ఉన్నాయంటే కడుపు మార్చుకొని కూడబెట్టుకొని రూపాయి రూపాయి పొదుపు చేసి నిర్మించిన నిర్మాణాలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వమే కానీ మీరు వచ్చినాక ఏం చేశారా ఈ పది సంవత్సరాల రెండు నెలల్లో కేవలము ఆదాని కోసం అంబాని కోసం వారి సంపదను పెంపొందించడం కోసం మాత్రమే జాతీయ సంపదను వాళ్ళకు దారదత్తం చేసి వాళ్ళని ప్రపంచ కుబేరులో నిలిచిన తప్పితే మీరు ఈ పేద ప్రజలకు చేసింది ఏం లేదని సందర్భంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం నీకు సిగ్గుందా మా నాయకుని పట్టుకొని నువ్వు అయితే ముగోనివైతే అంటున్నావు నిజంగా నువ్వు మొగోనివైతేనే అడుగుతున్నాను మన ఈ ప్రాంతానికి ఏదైనా ఒక చెప్పుకోద ప్రాజెక్ట్ తీసుకురా స్థాయిగా నువ్వు మిగిలిపోతావు రంగనాథ్ అని చెప్తున్నావు నిజంగా నువ్వు ముగొనివైతే మీ నాయకులను పట్టుకొని ఒక జాతీయ ప్రాజెక్ట్ ఉంది తీసుకురా ఈ తెలంగాణ ప్రాంతానికి అని చెప్పి నేను ఈ సందర్భంగా నీకు హెచ్చరిక చేస్తున్నాను నిజంగా ముగొనివైతే మీ మోడీ గారు చెప్పిన గతంలో ఏమని బ్లాక్ మనీ అంటే స్విస్ బ్యాంకులలో కోట్ల లక్షల కోట్ల సంపద బ్లాక్ మనీ ఉన్నది నన్ను గెలిపిస్తే ఆ బ్లాక్ మనీ తీసుకొచ్చి ప్రతి పేదవాడి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తా చెప్పి ప్రగల్భ వాళ్ళకి ప్రజలను నమ్మించి మోసం చేసి నెక్కి పది సంవత్సరాల రెండు నెలలు అవుతుంది ఇప్పటి ఎన్ని లక్షలు వేసారా ఆ ఎవరి ఎవరికి పదిహేను రూపాయలని వేసిర్రా ఒక పేదవాడి అకౌంట్లో సిగ్గుండాలని చెప్పుకోవడానికి ఎంతకాలం ధర్మం కోసం దేశం కోసం అని హిందువు మత హిందు మత మతాల మధ్యలో సిచ్చు పెట్టి ఆ వేడుల మంటల మంటలకు చలిగాకుతున్నటువంటి మీ సంస్కృతి ఎక్కడ కేవలం భిన్నత్వంలో ఏకత్వంలాగా ఈ దేశంలో ప్రతి కులాలకు మతాలకు మనమంతా ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు ప్రతి మహిళా సోదరు అందరూ కూడా అన్న అక్క చెల్లనిలాగా కలిసి జీవించాలనే సంస్కృతి కాంగ్రెస్ పార్టీది ఆ సంస్కృతి ఉన్నది కాబట్టి ఈరోజు మత సామా దేశంలో నిలిచింది బతికున్నది కానీ మీరేం చేస్తున్నారు మీకు పుట్టగతులు ఉండవని అని చెప్పి ఎంత కాలం మీకు జెండా పట్టి మీకు కండు వేసుకుంటే హిందువా అరే నాయనా మీరు పుట్టక ముందు ఇక్కడ రాముడు అంటే తెలుసు దేవుడు అంటే తెలుసు మేమంతా హిందువులం కాదా కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ ఉన్న వాళ్ళంతా హిందువులు కాదా అంటే మీ బీజేపీ పార్టీలో ఉన్నవాళ్ళ హిందువా సిగ్గుండాల మీకు చెప్పడానికి ఇంకొకసారి మతం పేరట కులం పేరట మాట్లాడితే మీకు పుట్టగతులు కూడా ఉండవు ప్రజలు గ్రహిస్తున్నారని చెప్పి తెలియడం జరుగుతుంది ఇంకోటి మాట్లాడినావు ప్రేంసాగర్ గారు కాఫ్రాలో భూ కబ్జా చేశాడని విమర్శించారు నేను అడుగుతున్నా మా ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది కానీ ఆ ల్యాండ్ డిస్ప్యూట్లో ఉండి కోర్టు వివాదంలో ఉండి దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఏమవుతుందని చెప్పి నాకు తెలిసింది మరి పది సంవత్సరాలు బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం మీరు ఏం మీకిరని అడుగుతున్నా మీరు ఏం మీకిరు మీరు పీకే ప్రేమ్సాగర్ రావు గారిని ఇప్పటికే జైలుకి పంపాలి మరి ఎందుకు పంపలేదు మరి ఆ భూమి ఎందుకు తీయలేదు చేత కానీ పనికిరాని రాని పసలేని మాటలు మాట్లాడు కాదు రఘునందన్ రఘునాథ్ గారు నేను చెప్తున్నాను మా నాయకుని మీద ఎప్పుడైనా కానీ నువ్వు పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తే బిడ్డ ఖబర్దార్ అనుకుంటున్నావు కానీ నువ్వు కర్నా డిస్టిక్ నుంచి ఎక్కడికి వెళ్ళొచ్చు కానీ ఈ ప్రాంతంలో ప్రేమసాగర్ రావు కోసం ఆత్మాహుతి దళాల కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు మా నాయకునికి మచ్చ మా నాయకుని మీద బేలు పెట్టి చూపెట్టిన ఆ బేలు తీసేసే పరిస్థితుల్లో కార్యకర్తలు ఉన్నారు రోడ్ల మీద ప్రజలు తిరిగని గారు మిమ్మల్ని మొన్న వచ్చిన పది ఓట్లు కూడా నీకు రావని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఎస్ ప్రేమ్సాగర్ రావు గారు ఐదు సంవత్సరాల పూర్తి సమయం చూడండి వారు మంత్రి అవుతారు ఆ తర్వాత మీరు మాట్లాడండి మేము గౌరవంగా స్వీకరిస్తాం అప్పుడు ఈయన మా ప్రభుత్వం ఫెయిల్ అయితే నిజంగా ప్రజలకు మా నాయకుడు సేవ చేయకపోతే మీరు ఏది విమర్శించినా మేము తల వంచుకొని మీకు సమాధానం చెప్తాం కానీ కేవలము అక్కస్తోటి ప్రస్టేషన్ ప్రస్టేషన్ అంటున్నారు అసలు ప్రస్టేషన్లో మీరున్నారని అంటున్నా ఎందుకంటే దివాకర్ రావు మీద ఏదో గెల్దామని ఆశతో వచ్చిన నువ్వు కానీ ఇక్కడ డైనామిక్ లీడర్ ప్రేమసాగర్ రావు గారు ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి నిరంతరం ప్రజల కోసం పనిచేసే నాయకుడు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు బిడ్డ నీకు ఇప్పుడు ఐదు కాదు ఇంకా పది సంవత్సరాలు కూడా మీకు ఆ ఛాన్సే లేదు నువ్వు ఎమ్మెల్యే కావు పది సంవత్సరాల తర్వాత కూడా ఈ ప్రాంతంలో నువ్వు కావు అని చెప్పి నేను చెప్తున్నాను ఇది బ్రాస్పెట్టుకో ప్రేమసాగర్ రావు ఇప్పుడే కాదు నెక్స్ట్ మళ్ళీ ఎమ్మెల్యే మంత్రి ఆయన ఉంటాడు ఈ మంచి రాజకీయవర్గం కాదు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ముఖ చిత్రాన్ని మార్చగలుగుతాడు ఆ సమర్థత ఆ శక్తి అతనికి ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మేము కాలనగరేసుకొని చెప్తాము పగర్తగా <tip>